హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే నేటి సాగులో ఉన్న భూములకు అనగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులందరికీ పెద్ద శుభార్త తీసుకురావడం జరిగిందండి. రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇందుకు సంబంధించి ప్రభుత్వం తాజాగా రైతు భరోసాలో కొన్ని కొత్త విధానాలు, కొత్త కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం 4 పథకాలను అయితే ప్రారంభించింది. అందులో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, దాంతో పాటు వ్యవసాయ కూలీలకు 6,000 రూపాయలు, రైతు భరోసా ఇలాంటి పథకాలను అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది అనమాట. లాంఛనీయంగా ప్రారంభించింది. రాష్ట్రంలో ప్రభుత్వం మొదటి సంవత్సరంలో దాదాపు రైతులకు అందరికి ఉపయోగపడే పెద్ద ప్రాజెక్టును టేక్ ఓవర్ చేసి దాదాపు 21,000 కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో రైతు రుణమాఫీ 3 విడతల్లో ఎవరికైతే పడలేదో నాలుగో విడత వచ్చేసి డబ్బులు అనేది వారి అకౌంట్లో కూడా జమ చేయడం అయితే జరిగిందనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఈసారి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఆల్రెడీ నిన్న మొన్న నుంచి డబ్బులు అనేది జమ అవుతున్నట్లు అంటున్నారండి. రైతులు కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తున్నారు. కొంతమంది చెప్తున్నారు, చాలా మంది మాత్రం రైతు భరోసా డబ్బులు అనేది జమ కావడం లేదంటున్నారు. రాష్ట్రంలో అసలు రైతు భరోసా కొత్త రూల్స్ ఏంటి, ఇటీవల కాలంలో మరోసారి దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు కదా, ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నటువంటి అప్లికేషన్లు ఎక్కడి వరకు వచ్చింది, రైతు భరోసా సంబంధించి భారీ ఎత్తున కోతలు అయితే విధించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది కదా, ఎంతమందికి డబ్బులు అనేది రిలీజ్ చేయదు, సో ఎవరెవరికి ముందుగా ఏ జిల్లాల వారికి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది రేపు ఖాతాలో అయితే జమ అవుతాయి, ఇందుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఆదాయం చెల్లించే పన్నుదారులకి ఈ పథకం అయితే వర్తించదని. తెలంగాణలో ఏదైతే ఒక ఎకరంలో చాలా మంది కమర్షియల్ గా లేఅవుట్లు చేసుకోవడం, కొన్ని కొన్ని ఎకరాల్లో అయితే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు సరే వ్యవసాయం కూడా పనికిరాదని చెప్పేసి ఆ వ్యవసాయం పనికి వచ్చే వాటిలో కమర్షియల్ గా బట్టీలు, అదేవిధంగా రైస్ మిల్లులు, పెట్రోల్ బంకులు ఇలాంటివి నిర్మించుకున్న గతంలో చాలా మంది ప్రభుత్వ కెనాల్ కావచ్చు, ప్రభుత్వ ప్రాజెక్టుల కోసం అయితే భూములు ఇచ్చిన వారికి సైతం డబ్బులు అనేది జమ అయినట్లు దాదాపు 26,000 కోట్ల రూపాయలు అయితే ప్రజాధనం వృధా అయిందని చెప్పేసి వారికి ఇవ్వకూడదని ప్రభుత్వ కొత్త విధానం జీపీఎస్ ట్యాక్స్ ఇవన్నీ తీసుకొచ్చి వారందరినీ కూడా కట్ చేసింది. రాష్ట్రంలో 1,50,00,000 ఎకరాలకైతే రైతు భరోసా నిధులు అనేది జమ చేయాలని ఇందుకు సంబంధించి ఇప్పటికే మొదటి విడత ఎవరు అనర్హులు అనేది లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది కదా. తాజాగా తెలంగాణలో అందరికైతే శుభార్త చెప్పడం జరిగింది అనమాట. రైతులకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదే కరువు పని కింద వ్యవసాయ కూలీలు అంటాం కదా, ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు ఆటోమేటిక్ సంబంధించి వెబ్సైట్ కావచ్చు, ఉన్నతాధికారులు అవన్నీ కూడా ఆఫ్ చేయడం జరిగింది అనమాట. ఇందులో దాదాపు 2,50,000 చిల్లర ఉంటే 1,50,000 చిల్లర రిజెక్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇక దాదాపు గతంలో 5 లక్షలు ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి 6 లక్షలకైతే సంఖ్య చేరిందట. ఇవన్నీ కూడా అర్హులు, వారికి కూడా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. ఎందుకంటే ప్రభుత్వం కొంతమందికి ఎలా వేస్తుందంటే ఒక మహిళకు సంబంధించి ఖాతాలో జమ చేస్తున్నారు. మేజర్ గా మహిళ ఒక కుటుంబంలో పెద్దగా అంటే ఇద్దరు మహిళలు ఉంటే ఎవరు పెద్ద అయితే వయసులో వారికి అకౌంట్లో వేస్తున్నారు. కుటుంబంలో కనుక ఇద్దరు మహిళలు లేకపోతే కుటుంబ పెద్ద ఎవరైతే వారికి వేస్తున్నారు అనమాట అకౌంట్లో డబ్బులు అనేది. కొంతమంది పోస్ట్ ఆఫీస్లో కూడా జమ అవుతున్నాయి అనమాట. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఇటీవల కాలంలో 18,180 మందికి 10 కోట్ల చిల్లర రిలీజ్ చేయడం జరిగింది. వారికి కూడా కొంతమంది పడ్డాయి అంటున్నారు, కొంతమంది పడలేదు అంటున్నారు. కాబట్టి టెక్నికల్ ఇష్యూ అటెండ్ అయిన వెంటనే రేపు కూడా ఈ రోజు కొంతమంది డబ్బులు అనేది జమ అయ్యండి, రేపు కూడా కొంతమందికి అయితే డబ్బులు అనేది జమ అవుతాయని మీ ఫోన్లో కూడా మెసేజ్లు కూడా వస్తాయన్నమాట. ఇక రైతులకు సంబంధించి రైతు భరోసా ప్రభుత్వం చెప్పినట్టుగానే రైతు భరోసా 26 తారీఖున పథకం ప్రారంభించింది అనమాట. ఈసారి ఎకరానికి 12,000 రూపాయలు ఏదైతే చేస్తామని చెప్పిందో ఎలాంటి సీలింగ్ విధానాన్ని అయితే విధించలేదన్నమాట. 8,900 కోట్ల రూపాయలు అవసరం అవుతుందని ఆర్థిక శాఖకు ప్రతిపాదన ఒక బడ్జెట్ అనేది సిద్ధంగా ఉందన్నమాట. ఇప్పటికే నిధులు 563 కోట్ల రూపాయలు అయితే దాదాపు 4 నుంచి 5 లక్షల రైతుల ఖాతాలు అయితే నిధులు అనేది జమ చేస్తున్నట్లు అప్డేట్ రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఇప్పటికే పథకాన్ని ప్రారంభించారు కానీ చాలా మందికి రావడం లేదంటున్నారు. దీనిపైన తీవ్ర మండిపడుతున్నారు గ్రామ స్థాయిలో అయితే. ఎందుకంటే డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయాలని, అదేవిధంగా కౌలు రైతులకు కూడా హామీ ఇచ్చారు. వారికి కూడా డబ్బులు అనేది అందరికి అకౌంట్లో అయితే డబ్బులు అనేది ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం అయితే రిలీజ్ చేయాలి. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఎన్నికల హడావిడి అయితే నడుస్తుందన్నమాట. ఇప్పటికే బీసీ కులగణన, ఇక ఎస్సీ రిజర్వేషన్ ఖరారు, ఇక ఇవన్నీ నివేదికలతో ఈ రోజు కేబినెట్ భేటీలో ఇక అసెంబ్లీలో చర్చించడం అయితే జరిగింది. కొన్నిటికి బిల్లు అయితే ఆమోదాలు తెలిపినట్లు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇప్పటికే రైతులకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చిన పథకమే రైతు భరోసా. ఇవన్నీ కూడా కొన్ని మార్గదర్శకాలు అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇందులో కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారి జనవరి 1 తారీఖు నుంచి మళ్ళీ అప్లికేషన్ చేసుకోండి, చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి వ్యవసాయ అధికారులకు అయితే ఆదేశాలు ఇచ్చిన మేరకు అధికారులు తప్పనిసరిగా దగ్గర ఉన్నటువంటి కొత్త పట్టా పాస్ పుస్తకం నెంబరు, జిరాక్స్, దాంతో bank account details, Aadhaar card ఇవన్నీ కూడా వ్యవసాయ అధికారి దగ్గర డీటెయిల్స్ అయితే ఉన్నాయి కాబట్టి సర్వే నెంబర్ల ఆధారంగా వారికి ప్రత్యేకంగా రైతు భరోసా డబ్బులు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే లింకప్ చేయనున్నారనమాట. ఇక వ్యవసాయ అధికారి రైతు భరోసా ఒక ఎకరానికి సంబంధించి విస్తీర్ణంతో పని లేకుండా అందరి అకౌంట్లో అయితే డబ్బులను జమ చేస్తామంది. ప్రభుత్వం స్పష్టత లేకపోవడం, కరువు కావడంతో చాలా వరకు అయితే రైతులు ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన ప్రభుత్వం ఒక స్పష్టత అయినా ఇస్తే బాగుంటుంది. ఒక రోజుకు 600 గ్రామాలకు ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. షెడ్యూల్ ప్రకారం 4 పథకాలు ఏదైతే రైతు భరోసా, అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఇందులో మేజర్ గా వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు పని కింద చేసే వారికి ఆ డబ్బులు, దాంతో పాటు రైతు భరోసా డబ్బులకు ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్పేసి మొదటగా ఈ రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయాలని అధికారులకు ఆదేశాలు వచ్చినప్పటికీ కొన్ని చోట్ల రావడం లేదంటున్నారు. అయితే ప్రభుత్వం ఆ ఒక రోజు విడిచి రోజు 600 గ్రామాలు, అంతకంటే ఎక్కువ గ్రామాలు కూడా డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారు. కానీ కొంతమందికి అయితే మెసేజ్ అయితే వస్తున్నాయట, కొంతమందికి రావడం లేదు. రాష్ట్రం ప్రభుత్వం 26 తారీఖు నుంచి షెడ్యూల్ అయితే విడుదల చేసి తర్వాత జనవరిలో కొంతమందికి వేసి ఇప్పుడు ఆల్రెడీ ఫిబ్రవరి వచ్చింది 3 తారీఖు నుంచి అయితే నిర్లక్ష్యం అయితే వహిస్తున్నట్లు రైతులు అయితే తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి అనమాట. చాలా మందికి ధరణిలో ఉన్న భూములు అదే విధంగా భరతులో ఉన్నటువంటి సర్వే నెంబర్ ఈ రెండు కూడా మ్యాచ్ అయితేనే రైతు భరోసా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి తప్పనిసరిగా వ్యవసాయం చేసి ఉండాలి, వారికి మాత్రమే అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి. అయితే కొంతమంది మాత్రం కొత్త రేషన్ కార్డుల కోసం మీరు చూస్తున్నారు, వారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మార్చి 31 తారీఖు వరకు రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా కావచ్చు, అన్ని రకాల 4 పథకాలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు. అయితే ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ రావడం జరిగింది. గృహజ్యోతి ఏదైతే ఉందో ప్రభుత్వం పథకాన్ని స్టార్ట్ చేసినప్పుడు 42 లక్షల మంది, ఇప్పుడు ప్రస్తుతానికి అరకోటి అంటే 50 లక్షల వరకు అయితే చేరిందట. అంటే ప్రభుత్వం గతంలో 90 కోట్లు ఖర్చు చేస్తే ఇప్పుడు 180 కోట్లు ఖర్చు చేయాల్సి వచ్చింది. గతంలో ఒక ఇల్లు 50 నుంచి 100, 200 ఇలా 150 వరకు ఖర్చు చేస్తే ఇప్పుడు ప్రస్తుతానికి ఫ్రీ అనేసరికి ఎక్కువగా కరెంట్ కూడా వినియోగిస్తున్నారు. ఈ లెక్కను చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత ఇల్లు మంజూరు అయ్యే టైంకు మళ్ళీ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు రేషన్ కార్డుల ఆధారంగా. దీని సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతుందని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. గృహజ్యోతి పథకానికి సంబంధించి దరఖాస్తులు కూడా చేసుకోవచ్చు అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో రైతు భరోసా పంట పెట్టుబడి సాయం తప్పనిసరిగా మీ అకౌంట్లో డబ్బులు రావాలంటే ఈ కేవైసీ అలాంటివి కావచ్చు, ఆధార్ కార్డు సంబంధించి కావచ్చు. ఇంకా మొత్తం మీద రాష్ట్రంలో అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోండి, యాక్టివ్లో ఉంటే తప్పనిసరిగా పడతాయండి. పిఎం కిసాన్ డబ్బులు అనేది 19వ విడత ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఈ నెల 24 తారీఖు రావాలంటే మీరు తప్పనిసరిగా ఈ కేవైసీ అయితే చేసుకోండి, అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోండి, లాగిన్ అవ్వండి. లేదంటే మొబైల్లో కూడా pmkisan.in అని చేసినా కూడా తెలుస్తుంది, లేదంటే దగ్గర నెట్ సెంటర్కి వెళ్ళినా కూడా వారు మీ ఈ కేవైసీ అయిందా లేదా అని చెక్ చేసి చెప్తారనమాట. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నిరుపయోగం ఏదైతే సాగులేని భూములను వాటిని అన్నింటినీ బ్లాక్ చేసి సర్వే నెంబర్ ఆధారంగా గుర్తించడంతో వేల వందల ఎకరాలు అయితే ప్రభుత్వం రైతు భరోసా నుంచి తొలగించిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం 6,000 రూపాయల అకౌంట్ లో జమ చేస్తామని చెప్పింది కదా, కొంతమందికి వస్తుంది అంటున్నారు, కొంతమందికి రావడం లేదంటున్నారు. దీనిపైన స్పష్టత రావాలంటే తప్పనిసరిగా రేపు మీ అకౌంట్ లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. పెట్టిన అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడదని చెప్పేసి కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులు యోగ్యం కానీ అన్ని రకాల భూములకు వేయడంతో డబ్బులు అనేది వృధా అయింది. కానీ ఈసారి ప్రభుత్వం అనేది డబ్బులు అనేది అవసరంగా ఖర్చు చేయకుండా ఎవరికైతే చేస్తారో చిన్న సన్నకారు రైతులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కాస్త టైం షెడ్యూల్ ప్రకారం అయితే పథకాన్ని ప్రారంభించినప్పటికీ అందరి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తే బాగుంటుందని అయితే డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలో 15 తారీఖున షెడ్యూల్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. గ్రామ సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ ఇప్పటికే రిజర్వేషన్ల ఖరారు కొలికొచ్చినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.